Hi friends, welcome back to our channel. ఈరోజు మనం బాగా డబ్బులు ఉన్నవారి రహస్యం ఇదే అనే విషయం గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఉప్పు జాడీలో ఈ మూడు వస్తువులు వేస్తే వద్దన్న డబ్బులే డబ్బులు. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపులు తడుతుంది. బాగా డబ్బు ఉన్న వాళ్ళు అంత డబ్బును ఎలా సంపాదించగలుగుతున్నారు? వాళ్ళు ఎందుకంత ఐశ్వర్యవంతులు అవుతున్నారు? ఈ సందేహం చాలామందికి ఉండే ఉంటుంది. వాళ్ళంతా ఐశ్వర్యవంతులుగా ఉండడానికి ఒక పరిహారం ఎంతో ఉపయోగపడుతుంది. కేవలం ఉప్పు జాడీలో ఒక మూడు ముఖ్యమైన వస్తువులు వేయడం వల్ల మీరు ఎంతో గొప్ప ఐశ్వర్యవంతులు కాబోతున్నారు. మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ తలుపు తట్టేంత మహిమ ఈ పరిహారానికి ఉంటుంది. ఈ వస్తువులన్నీ మన ఇంట్లో ఉండే ఉప్పు జాడీలో వేయడం వల్ల ఎంతో మేలు కలుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు, శ్రీ మహాలక్ష్మి కటాక్షం ఉంటుంది. ఈ పరిహారం గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది ఉప్పు. ఎవ్వరికి ఇవ్వకూడదు అంటారు. ఉప్పు ఎప్పుడూ జాడీలో నిండుగా ఉండాలి అంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకుంటే ఎంతో మంచిది అంటారు. ఉప్పు అడుక్కి వెళ్లకుండా, అంటే అయిపోయే స్థితి వచ్చే వరకు ఉంచకుండా ఎప్పటికప్పుడు తెచ్చి దాంట్లో నింపుతూ ఉండాలి అంటారు పెద్దలు. ఉప్పు లక్ష్మికి సంకేతంగా కూడా చెబుతూ ఉంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకొని వాడుకుంటే ఎంతో మంచిది. అది కూడా ముఖ్యంగా కల్లుప్పు అంటారు. దీనిని కనుక మనం ప్రతినిత్యం వంటల్లో వాడుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకునే వాళ్ళం అవుతాము. ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేటువంటి శక్తి ఉప్పుకి ఉంటుంది. మన ఇంట్లో అందరికీ తెలుసు, ఇంట్లో పిల్లలు ఉన్న, నూతనంగా పెళ్ళి అయిన దంపతులు ఉన్న దిష్టి తీసేటప్పుడు ఉప్పును వాడుతూ ఉంటారు. మనకున్న నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసేటందుకు శక్తి ఉంటుంది ఉప్పుకి. అంతేకాదు, ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల మనకి మంచి ప్రభావితాలు కూడా ఏర్పడతాయి. వాస్తు దోషాన్ని దూరం చేసుకోవడానికి కూడా ఉప్పు బాగా ఉపయోగిస్తూ ఉంటారు. అందుకే ఉప్పుని పర్యావరణ శుద్ధి అని కూడా అంటారు. ఉప్పుతో చేసే పరిహారాల వల్ల మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అనారోగ్య సమస్యలు కూడా ఉపశమనం దొరుకుతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీని దూరం చేసేందుకు, చెడు గాలులు, చెడు పరిస్థితుల నుంచి మనల్ని కాపాడుతుంది. లక్ష్మీదేవికి నివాసం లాంటిది ఈ ఉప్పు జాడి. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా ఉప్పుని జాడీలో భద్రపరిచే అలవాటు లేకుండా ఉండుంటే దయచేసి, దీనికి ఎక్కువ ఖర్చు కూడా కాదు, ఒక చిన్న జాడీని తెచ్చి పెట్టుకోండి. దాంట్లో భద్రపరుచుకొని వాడుకుంటే అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ జాడీ ఖాళీ కాకుండా చూసుకోండి. ఎప్పుడూ ఉప్పు నిండుగా ఉండాలి. ఎవరైనా అడిగితే ఇచ్చేస్తే మన లక్ష్మీదేవి వెళ్ళిపోయినట్టే. కాబట్టి ఉప్పు ఎవరు అడిగినా ఇవ్వకూడదు. అది అందరూ పాటించుకోవాల్సిన అంశం. ఇక మనం చేయాల్సినటువంటి పరిహారం విషయానికి వస్తే ఉప్పు జాడీలో ఒక ముఖ్యమైన వస్తువులు గురువారం కానీ శుక్రవారం నాడు కానీ ఉప్పు జాడీలో అడుగు భాగాన ఒక పసుపు రంగు క్లాత్ని వెయ్యండి. చిన్నది హ్యాండ్ కర్చీఫ్ అంత ఉన్నా చాలు. ఆ చిన్న పసుపు రంగు క్లాత్ని ఉప్పు జాడీలో అడుగు భాగాన పెట్టండి. అయితే ఈ పసుపు రంగు క్లాత్ మీరు ఎలాంటిది వాడాలి అంటే కేవలం ఇంతవరకు ఉపయోగించినది మాత్రమే వాడాలి. కొత్తది ఏదైనా వాడాలి. లేదా పసుపు రంగు క్లాత్ ఏది దొరకట్లేదు అంటే తెల్ల రంగు క్లాత్ని తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి ఆరిన తర్వాత దానిని పరిహారంలోకి వాడుకోవచ్చు. ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న క్లాత్ని ఉప్పు జాడి అడుగున బాగాన పెట్టి ఆ తర్వాత అందులో 9 వక్కలు వేయండి. ఈ 9 అనేది ఎందుకంటే నవదుర్గాలకి ఈ 9 సంకేతంగా మనం 9 వక్కలను ఇందులో వేస్తాము. ఈ 9 వక్కలతో పాటు ఒక పసుపు కొమ్ము మార్కెట్లో దొరుకుతుంది. ఆ పసుపు కొమ్ముని తెచ్చుకొని చక్కగా మీరు పూజ చేసుకునేటప్పుడు పూజలోకి ఆ పసుపు కొమ్ముని ఈ జాడీలో పెట్టండి. అలాగే 9 వక్కలు పసుపు కొమ్ములతో పాటు ఈ పసుపు రంగు క్లాత్లో వేయాల్సినటువంటి ఇంకొక అతి ముఖ్యమైనటువంటి వస్తువు ఏమిటి అంటే వెండి లేదా బంగారం వస్తువు. అంటే కావాల్సింది లక్ష్మీ కటాక్షం కదా. వెండి బంగారం వస్తువులను నా దగ్గర ఉన్నాయా అందులో వేయడానికి అని భయపడకండి. చిన్న ముక్కు పుడకంత సైజులోదైనా పర్వాలేదు. చిన్నది వెండి లేదా బంగారం ఈ రెండు మాత్రమే ఉపయోగించండి. ఈ పరిహారం కోసం కొంతమంది చిన్న చిన్న ముక్కలను లేదా వెండి దిద్దులు ఉంటాయి కదా, వెండి బంగారం చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా ఎవరు ఉండరు కదా. మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బంగారమైనా లేదా వెండి నాణాలు లక్ష్మీ రూపంలో ఇలాంటి వాటిని కూడా పరిహారంలో వాడచ్చు. ఇలా వెండి లేదా బంగారు వస్తువులు 9 వక్కలు, ఒక పసుపు కొమ్ము వీటన్నిటినీ కలిపి ఆ పసుపు రంగు క్లాత్లో ఉప్పు జాడీలో అడుగు భాగాన వెయ్యండి. ఆ తర్వాత మీరు భద్రపరచాలి అనుకున్న ఉప్పుని అందులో వేసేయండి. మీరు పైన కొంచెం కొంచెంగా ఉప్పును నిత్యం వంటల్లో వాడుతూ ఉండండి. ఇలా ఈ పరిహారం చేయడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. అంతేకాదు 21 రోజుల్లోనే సరైన మార్పుని గమనించగలుగుతారు. మీ ఆర్థిక స్థితిలో మార్పులు కూడా వస్తాయి. చాలామంది ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు లేదా వ్యాపారం చేస్తూ ఉంటారు. దాని నుంచి ఆదాయం సరిపోదు. ఒకవేళ బాగున్నా కానీ వచ్చే ఆదాయం ప్రస్తుతం ఉన్నటువంటి ఖర్చులకి సరిపడని విధంగా ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో ఏమనిపిస్తుంది అంటే ఇంకొక ఆదాయ మార్గం ఉంటే బాగుండు, ఇంకా ఏదైనా చిన్న వ్యాపారం ఉంటే బాగుండు అనిపిస్తుంది. కొత్త వ్యాపార ఆలోచన రావడం, దానిని మీరు ఆచరణలో పెట్టడం, దాని నుండి లాభాలు రావడం, ఆదాయం సంపాదించడం కూడా జరుగుతుంది. కేవలం 21 రోజుల పాటు ఇలా ఉప్పు జాడీతో ఈ పరిహారం చేయడం వల్ల జరుగుతుంది. ఈ ఉప్పు జాడీని ఏ మాత్రం ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వనివ్వకండి. ఉప్పు అయిపోతే మళ్ళీ కొత్తగా ఉప్పును తీసుకొని వచ్చి వెయ్యండి. ఇలా మీరు దీన్ని ఎన్ని రోజుల పాటు అయినా చేయవచ్చు. ఇందులో పసుపు కొమ్ము వాడుతున్నాం, మరి ఆడవారు నెలసరి సమయంలో ఈ ఉప్పు జాడీని పెట్టుకోవచ్చా, ఉపయోగించవచ్చా అనే సందేహం రావచ్చు. ఒకవేళ మీరు నెలసరి సమయంలో ఉన్నా కూడా ఈ ఉప్పు జాడీని పట్టుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే తలంటు స్నానం చేసుకున్న తర్వాతే మీరు ఈ ఉప్పు జాడీని పట్టుకోవచ్చు. ఏ విధమైనటువంటి ఇబ్బంది వద్దు, ఉండకూడదు, లేదు, ఎందుకు వచ్చిన ఇబ్బంది అనుకుంటే ఆ 1 లేదా 2 రోజుల పాటు ఈ జాడీలో ఉప్పుకు బదులుగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీరు మనసులో గట్టిగా సంకల్పం చేసుకోండి. ఇలాంటివి చేయడం వల్ల కేవలం 21 రోజుల్లోనే మంచి మార్పులు మీ ఆర్థిక స్థితిని చూస్తారు. మీరు ఏదైతే మార్గం కోరుకుంటున్నారో మీరు అనుకున్న విధంగా కాకపోయినా మీరు కావాల్సిన విధంగా మీకు లక్ష్మీదేవి అన్ని రకాలుగా ఉపయోగపడేటట్టు అవకాశాన్ని తీసుకొస్తుంది. ఈ పరిహారాన్ని తప్పక పాటించండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.